తెలుగు సాహిత్యంలో ఒక విప్లవాత్మక వ్యక్తి గుడిపాటి వెంకటచలం లేదా చలంగారి జీవితం, రచనలు మరియు ఆయన బోధనల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఆయన ఆధునిక తెలుగు సాహిత్యంపై చెరగని ముద్ర వేశారు. చలంగారు మే 1894 18న ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో జన్మించారు. ఆయన బాల్యం తండ్రి తన తల్లిని దుర్వినియోగం చేయడాన్ని చూసి తీవ్రంగా ప్రభావితమైంది. ఇది ఆయన మనసుపై లోతైన ప్రభావం చూపింది. ఈ సంఘటనలు ఆయన మనసుపై చెరగని ముద్ర వేశాయి. స్త్రీల పట్ల ఆయనకున్న సానుభూతికి పునాది వేశాయి. ఆయన తన తల్లిదండ్రులు దత్తత తీసుకున్నారు. ఇది ఆయన జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు. వారి ఇంటి పేరు కొమ్మూరి నుండి గుడిపాటిగా మారింది. ఆయన హిందూ ఇతిహాసాలు మరియు సిద్ధాంతాలలో లోతుగా మునిగిపోయారు. ఇది ఆయన ఆలోచనలను తీర్చిదిద్దింది మరియు ఆయన రచనలకు ప్రేరణనిచ్చింది. 1911లో చలం పిఠాపురం మహారాజా కళాశాలలో చేరారు. అక్కడ బ్రహ్మ సమాజ్ స్థాపకుడు రఘుపతి వెంకటరత్నం నాయుడు బోధనల పట్ల ఆకర్షితులయ్యారు. ఇది ఆయన సామాజిక దృక్పథాన్ని ప్రభావితం చేసింది. నాయుడు గారి సామాజిక సంస్కరణల ఆలోచనలు చలం గారిపై గణనీయమైన ప్రభావాన్ని చూపాయి. ఆయన చెన్నైలో బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ డిగ్రీని అభ్యసించారు. తన విద్యాభ్యాసాన్ని కొనసాగించారు. చదువు పూర్తయిన తర్వాత ఆయన కాకినాడలో ట్యూటర్గా పనిచేశారు. బ్రహ్మ సమాజ్ కార్యకలాపాలలో చురుకుగా పాల్గొంటూ సామాజిక సేవకు అంకితమయ్యారు. సమాజంలో మార్పు కోసం కృషి చేశారు. తరువాత కరీంనగర్లో ఉపాధ్యాయుడిగా, రాజమండ్రిలోని టీచర్స్ ట్రైనింగ్ కాలేజీలో పనిచేశారు. చివరికి పాఠశాల ఇన్స్పెక్టర్గా పదోన్నతి పొందారు. విద్యారంగంలో తన సేవలను అందించారు. చలం గారి సాహిత్య ప్రస్థానం 1921లో ప్రారంభమై 5 దశాబ్దాల పాటు కొనసాగింది. ఆయన రచనలు ప్రధానంగా స్త్రీ పురుషుల మధ్య సామాజిక సంబంధాలను అన్వేషించాయి. సమాజంలోని లోపాలను ఎత్తి చూపాయి. ఆయన సామాజిక నియమాలు మరియు అంచనాల గురించి కీలక ప్రశ్నలు లేవనెత్తారు. సమాజంలో స్త్రీల శారీరక, మానసిక పోరాటాలపై ఆయన దృష్టి సారించారు. వారి కష్టాలను ప్రపంచానికి తెలియజేశారు. చలం స్త్రీల హక్కుల కోసం ధైర్యంగా వాదించారు. సాంప్రదాయ కుటుంబ వ్యవస్థను సవాలు చేస్తూ సమానత్వం కోసం నిలబడ్డారు. స్త్రీలకు స్వేచ్ఛ ఉండాలని బలంగా నమ్మారు. ఆయన విలక్షణమైన రచనా శైలి, సూటిగా మరియు నిర్భయంగా విషయాలను చెప్పే విధానం తెలుగు సాహిత్యంలో ఆయనకు ప్రముఖ స్థానాన్ని సంపాదించిపెట్టింది. ఆయన రచనలు ఎంతో మందిని ప్రభావితం చేశాయి. ఆయన రచనలలో ప్రధానాంశాలు స్త్రీలు సమాజంలో ఎదుర్కొనే కష్టాలు, సంబంధాలలో ప్రేమ మరియు పరస్పర అవగాహన యొక్క ప్రాముఖ్యత.
ఆయన స్త్రీల ఆత్మగౌరవం కోసం పోరాడారు. సామాజిక సంస్కరణల ఆవశ్యకతను ఆయన బలంగా నొక్కి చెప్పారు. సాంప్రదాయ ఆర్థోడాక్స్ వివాహ వ్యవస్థను మరియు అప్పటి విద్యా వ్యవస్థను ఆయన ఖండించారు. వాటిలోని లోపాలను ఎత్తి చూపారు. నిజమైన మానవ సంబంధాలకు అడ్డుపడే సామాజిక నిర్మాణాలను ఆయన విమర్శించారు. ఆయన దృష్టిలో ఈ వ్యవస్థలు వ్యక్తిగత స్వేచ్ఛను అణచివేశాయి, మనుషుల మధ్య దూరాన్ని పెంచాయి. తల్లిదండ్రులు తమ పిల్లలను జాగ్రత్తగా చూసుకోవడం ప్రాథమిక కర్తవ్యం అని ఆయన నొక్కి చెప్పారు. ఇది పిల్లల భవిష్యత్తుకు అత్యంత కీలకమని ఆయన విశ్వసించారు. ఆరోగ్యకరమైన సమాజానికి ఇది అవసరమని అన్నారు. ఆయన తత్వశాస్త్రం సామాజిక నియమాలను, ముఖ్యంగా స్త్రీల హక్కులు మరియు కుటుంబ వ్యవస్థకు సంబంధించి సవాలు చేసింది. దీనివల్ల ఆయనను కొందరు సమకాలీనులు దూరం పెట్టారు. కానీ ఆయన తన మార్గాన్ని విడిచిపెట్టలేదు. 1936లో చలం రమణ మహర్షి తత్వశాస్త్రం ద్వారా ప్రభావితమయ్యారు. అయినప్పటికీ ఆయన సామాజిక ఆలోచనలను మార్చుకోలేదు. తన మార్గంలోనే కొనసాగారు. తన సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్నారు. చలం గారి ప్రముఖ రచనలలో నవలలు, చిన్న కథల సంకలనాలు మరియు నాన్ ఫిక్షన్ ఉన్నాయి. మైదానం, శశిరేఖ, దైవమిచ్చిన భార్య వంటి నవలలు ఆయనకు పేరు తెచ్చాయి. తెలుగు సాహిత్యంలో ఆయన స్థానాన్ని సుస్థిరం చేశాయి. జీవితాదర్శం, బ్రాహ్మణీకం, వివాహం, అరుణ, అనసూయ మరియు అమీనా వంటివి ఆయన ఇతర ముఖ్యమైన నవలలు. ఆయన ఆత్మకథ చలం ఆయన బాల్యం మరియు వ్యక్తిగత పోరాటాలపై అంతర్దృష్టులను అందిస్తుంది. ఆయన జీవితాన్ని లోతుగా అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. ఆయన రచనలు సంబంధాలు, ప్రేమ, సెక్స్, స్త్రీల స్వాతంత్ర్యం మరియు కులం గురించి ఆయన రాసిన రాడికల్ ఆలోచనల కారణంగా తరచుగా వివాదాలను రేకెత్తించాయి. ఆయన ఆలోచనలు అప్పటి సమాజానికి చాలా విప్లవాత్మకంగా అనిపించాయి. ఈ ఆలోచనలు అప్పటి సమాజానికి చాలా ముందున్నవి, అందుకే అవి తీవ్ర చర్చలకు దారితీశాయి. ఆయన ధైర్యంగా తన అభిప్రాయాలను వ్యక్తం చేశారు. సమాజంలో మార్పు కోసం నిలబడ్డారు. చలంగారి రచనలు తెలుగు సాహిత్యంపై శాశ్వత ప్రభావాన్ని చూపాయి. ఆధునిక రచయితలను ప్రభావితం చేస్తూనే ఉన్నాయి. వారికి స్ఫూర్తినిచ్చాయి. కొత్త ఆలోచనలకు మార్గం సుగమం చేశాయి. ఆయనను ప్రగతిశీల ఆలోచనాపరుడిగా పరిగణిస్తారు. తెలుగు భాష మరియు ఆలోచనలలో గణనీయమైన మార్పులను తీసుకువచ్చిన ఘనత ఆయనకు దక్కుతుంది. ఆయన ఒక మార్గదర్శకుడిగా నిలిచారు. ఆయన రచనలు సినిమాలకు కూడా స్వీకరించబడ్డాయి. ఇది తెలుగు సినిమాపై ఆయన ప్రభావాన్ని, ఆయన కథల సార్వత్రిక ఆకర్షణను ప్రతిబింబిస్తుంది. ఆయన ఆలోచనలు ఎంతటి శక్తివంతమైనవో తెలియజేస్తుంది. చలంగారి ధైర్యమైన మరియు ప్రగతిశీల ఆలోచనలు ఆయన కాలపు సంప్రదాయాలను సవాలు చేశాయి. ఆయన ఒక విప్లవాత్మక వ్యక్తిగా నిలిచారు. సమాజంలో మార్పుకు ఒక చిహ్నంగా మారారు. ఆయన వారసత్వం నేటికీ మనల్ని ఆలోచింపజేస్తుంది మరియు ప్రేరేపిస్తుంది.
ఆయన రచనలు సమాజంలో మార్పుకు ఒక శక్తివంతమైన సాధనంగా నిలిచాయి, భవిష్యత్ తరాలకు మార్గదర్శకంగా ఉన్నాయి. చలం గారి జీవితం మరియు రచనలు సమాజంపై ఆయనకున్న లోతైన అవగాహనను, మార్పు పట్ల ఆయనకున్న నిబద్ధతను తెలియజేస్తాయి. ఆయన ఒక గొప్ప సామాజిక సంస్కర్త. ఆయన ఆలోచనలు ఎప్పటికీ సజీవంగా ఉంటాయి, భవిష్యత్ తరాలకు మార్గదర్శకంగా నిలుస్తాయి. ఆయన స్ఫూర్తిని మనం కొనసాగిద్దాం, ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్దాం. చలం గారి సాహిత్య ప్రస్థానం మరియు ఆయన బోధనలు తెలుగు సాహిత్యంలో ఒక సువర్ణాధ్యాయం. ఆయనకు మన నివాళులు, ఆయన వారసత్వాన్ని మనం గౌరవిద్దాం.